Gudur పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గూడూరు డివిజన్ స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. స్పోర్ట్స్ జెండాను ఎగరవేశారు. క్రీడాకారుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం క్రీడా జ్యోతిని వెలిగించారు. నూతనంగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు పొందిన పీఈటీలను పరిచయం చేసుకుని అభినందించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోందని, డివిజన్ స్థాయిలో ఎంపికై జిల్లా స్థాయికి వెళ్లే క్రీడాకారులు అక్కడ కూడా రాణించి మన ప్రాంతానికి గుర్తింపు తీసుకురావాలని సూచించారు. క్రీడాకారుల కొరకు స్టేడియంలో అనేక వసతులు కల్పించడం జరిగిందని, క్రీడాకారులకు ప్రభుత్వం అనేక క్రీడా కిట్లను అందిస్తున్నదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డీఈఓ సనత్ కుమార్, ఎంఈఓ కాంచన, నాయకులు బిల్లు చెంచురామయ్య, రహీం, ఇజ్రాయిల్, చంద్రమౌళి, ఉదయ్ శేఖర్ రెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు, టీళ్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి గ్యాలరీని మనకు అందించారు గౌరవ శాసనసభ్యులు గారు. అదేవిధంగా ప్రాంగణంలోకి విచ్చేస్తుంది. మరి క్రీడల్లో ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి ఎంతో మంది క్రీడాకారులు మరి క్రీడా జ్యోతిని మరి ఈరోజు the young and energetic dynamic MLA గారు అయినటువంటి శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి మా క్రీడా జగతి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి తీసుకొని ముందుకు సాగుతున్నారు. మరి మన ఈ యొక్క క్రీడల్ని మరి ప్రారంభిస్తూ యువ క్రీడాకారుని ప్రోత్సహిస్తూ మరి గూడూరు క్లాప్ your hands, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. క్రీడా జ్యోతిని వెలిగిస్తున్నారు.
We will take a part in the 69th SGF Gudur Division Sports Meet for the year 2025 with loyal competitions.
ప్రతి నెల, ప్రతి సంవత్సరము డిఎస్సి, ప్రతి సంవత్సరము డిఎస్సి ఇస్తానని చెప్పేసి ప్రకటించిన ప్రకారము డిఎస్సి 2025లో మరి ఉద్యోగంలో చేరి మరి ఈరోజు మరి thank you sir. భవిష్యత్తులో మరి ఎంతోమంది ఈ యొక్క ఫిజికల్ డైరెక్టర్స్ ఎన్నో క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మీ యొక్క
I declare that the 69th SGF Gudur Division Sports Meet 2025 open.
14 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల వరకు ఉన్నటువంటి బాలబాలికలు ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ద్వారా వీళ్ళందరూ కూడా రేపు నెల్లూరులో సార్, నెల్లూరులో ఆడేదానికి వెళుతున్న సందర్భంగా ముఖ్యంగా చిల్లకూరు, గూడూరు, చిట్టమూరు, కోట, వాకాడు, అలాగే పెద్దలు కురుగుంట రామకృష్ణ గారి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి డక్కిలి, అలాగే బాలాయపల్లి, వెంకటగిరిలో ఉన్నటువంటి క్రీడాకారులు, క్రీడాకారులు అందరూ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మా గూడూరు డివిజన్ గౌరవాన్ని, పరువుని నిలబెడతారన్నటువంటి పూర్తి నమ్మకం ఉంది. ఎందువల్లంటే రాబోయే రోజుల్లో కూడా ఎవరు ఏ ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ ఆట మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి మీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు మీరు క్రికెట్ ఆడితే క్రికెట్ కిట్టు మీకు ఇస్తాడు, మీరు వాలీబాల్ ఆడితే వాలీబాల్ కిట్టు మీకు ఇస్తారు, మీరు టెన్నికాయిట్ ఆడితే టెన్నికాయిట్ కిట్టు మీకు ఇస్తారు, ఫుట్బాల్ ఆడితే ఫుట్బాల్ కిట్టు కూడా మీకు ఇచ్చి క్రీడల్ని ప్రోత్సహించే విషయంలో లోకేష్ బాబు గారు ముందున్నాడని చెప్పి ఈరోజు మా డిప్యూటీ DO గారి ద్వారా నేను తెలియజేస్తున్నా. అట్లాగే 67 ఐటమ్స్ మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం మా లోకేష్ బాబు గారి ద్వారా. అట్లాగే టీచర్స్ కూడా, మా టీచర్లు కూడా ఏ ఆట ఆడతారో దానికి సంబంధించినటువంటి పరికరాలు కూడా మీకు ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. గ్రౌండ్ గతంలో ఏ విధంగా ఉంది, ఈ రోజు ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో నేను శాసనసభ్యుడిగా ఇచ్చినప్పుడు ఈ గ్రౌండ్ మీద దృష్టి కేంద్రీకరించలేకపోయినా, కానీ రెండోసారి ఎమ్మెల్యేగా గూడూరు నియోజకవర్గ ప్రజల దయాదాక్షిణ్యాలతో గెలిచిన నేను గెలిచిన వెంటనే ఖచ్చితంగా ఇక్కడ జిమ్ అవసరం అని చెప్పి ప్రసాద్ నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తే లోపల జిమ్ ఒకటి ఏర్పాటు చేసినటువంటి ప్రసాద్ నాయుడుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఓపెన్ జిమ్ కూడా అవసరం అని చెప్పి మహిళలు చాలా మంది అడిగితే అక్కడ పెనవర్ మధు గారు ఆ ఓపెన్ జిమ్ ఇచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే దీనికి సంబంధించిన గ్యాలరీ ఒకటి కావాలని చెప్పి చెప్తే జిందాల్ వాళ్ళ సహాయ సహకారాలతో గ్యాలరీ కూడా ఏర్పాటు చేశారని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందువల్ల చెప్తున్నాను, అలాగే ఈ మొత్తం వైట్ వాష్, అలాగే మొత్తం గుంటలు గుంటలు ఉండింది ఇదంతా కూడా, అవన్నీ కూడా నా సొంత డబ్బులతో నా మిత్రుడు రాజా సహాయ సహకారాలతో సలహాలతో ఇవన్నీ చేశానని చెప్పి నేను తెలియజేశాను.
ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా పాఠశాల విద్య స్కూల్ గేట్ తరపున మనకి డివిజన్ స్థాయిలో ఈ విద్యార్థులకు రన్స్, త్రోస్, వివిధ రకాలైన ఆటల్లో వాళ్ళలో నైపుణ్యాలని వెలుగు తెచ్చేందుకు క్రీడలు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి రాష్ట్ర విద్యాశాఖ ఎన్నో రకాలైనటువంటి విద్యార్థుల్లో కేవలం చదువుతో పాటు వాళ్ళలో పాఠశాల స్థాయి నుంచే కూడా చక్కని క్రీడా నైపుణ్యాలని వాళ్ళ యొక్క అభిరుచుల్ని పెంచడానికి చేస్తున్నటువంటి కృషికి మనం అందరం కూడా అభినందించాల్సిన విషయము. ఇప్పటికే చాలా సమయం అయింది. సార్ ఎమ్మెల్యే గారికి కూడా చాలా ప్రోగ్రాం ఉన్నాయి. సో వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు కూడా పిల్లలకి వ్యాయామం అనేది ఆట విడుపు లాంటిది. ఎప్పుడు స్కూల్లో టీచర్స్ కూర్చోండి, లేయండి, చదవండి, రాయండి అనే దాని మీద ఎప్పుడూ మెంటల్ టెన్షన్తో ఉన్న పిల్లలకి గతంలో ప్రతిరోజు సాయంకాలం ఒక పీరియడ్ వ్యాయామం క్లాస్ ఉండేది. అయితే ఇప్పుడు కూడా ఉందనుకుంటున్నాను. అయితే పిల్లలకి ఈ విధంగా స్పోర్ట్స్ నిర్వహిస్తే వాళ్ళలో కొంత స్నేహభావం ఏర్పడుతుంది. వారందరూ కూడా అందరితో కలిసిమెలిసి ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గతంలో మేము ఒకసారి ఒలింపిక్స్ గేమ్స్ జరిగినప్పుడు చీలీ అనే ఒక చిన్న దేశానికి గోల్డ్ మెడల్ ఇస్తుంటే ఇంత విశాలమైన భారతదేశానికి గోల్డ్ మెడల్ రాకపోవడం ఆ రోజు ప్రజల్లో భారతదేశం పరువు ప్రపంచంలో పోయిందనే చెప్పాలి.